పర్క్విజిట్ లేదా ప్రయోజనం టీడీఎస్ దీని మీద వివరాలు చూద్దాం. పర్క్విజిట్ అంటే ఉద్యోగం లేదా వ్యాపారం ప్రొఫెషన్ ద్వారా ఒక వ్యక్తి ఉద్యోగాంతరంగా పొందే అదనపు ఆదాయం. ఇవి పరోక్షంగా ఇస్తారు మరియు ఉద్యోగి లేదా వ్యాపార భాగస్వామి ఆదాయానికి అదనంగా వస్తాయి. దీనిని తెలుగులో అనుబంధ ప్రయోజనం లేదా అనుబంధ లాభం అని కూడా చెప్పవచ్చు. ఉదాహరణలు చూద్దాం. ఒక కార్పొరేట్ కంపెనీ ఉద్యోగికి ఇచ్చే కారు, ఫోను, ఇంటర్నెట్ సౌకర్యం వంటి లాభాలు. అలాగే రెండవది కమిషన్ లేదా ఇన్సెంటివ్లు. సేల్స్ కం టీంలు కంపెనీలు సేల్స్ టీమ్స్కి ఉద్యోగులకు మంచి పనితీరు కోసం ఇచ్చే అదనపు బోనస్, ఇన్సెంటివ్లు, వీటి మీద కూడా టీడీఎస్ ఉంటుంది. మూడవది కోర్సులు లేదా శిక్షణా ప్రోగ్రాంలు. ఉద్యోగులకు కంపెనీలు స్పాన్సర్ చేసే ఎడ్యుకేషనల్ ట్రిప్స్ అంటే ట్రైనింగ్స్, అలాగే విదేశీ ప్రయాణాలు వంటి అవకాశాల మీద కూడా టీడీఎస్ ఉంటుంది. నాలుగవది గిఫ్ట్లు లేదా టోకెన్లు. డాక్టర్లకు అలాగే వ్యాపార డీలర్లకు మొదలైన వాటికి కంపెనీలు ఇచ్చే కానుకలు, ట్రిప్పులు. అంటే ఉదాహరణకి డాక్టర్లకి రిప్రజెంటేటివ్లు ఇచ్చే కానుకలను కూడా దీని కింద లెక్కలోకి తీసుకుంటారు. అలాగే వ్యాపార డీలర్లు అంటే పురుగు మందులు, అలాగనే కొన్ని కొన్ని వ్యాపార డీలర్లకి వాళ్ళ కంపెనీలు ప్రమోషన్ కోసం ఇచ్చే గిఫ్ట్ల మీద కూడా టీడీఎస్ అనేది వర్తిస్తుంది. ఇప్పుడు మన ఛానల్లోకి వెళ్దాం. హాయ్, అందరికీ నమస్తే. SUSANTH ACCUNTS ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం T D S section one ninety four R గురించి తెలుసుకుందాం. ఇది వ్యాపారాలలో, ప్రొఫెషనల్లో పర్క్విజిట్ లేదా ప్రయోజనాలపై ట్యాక్స్ ఎలా పడుతుంది అనేది సులభంగా అర్థం చేసుకోవడానికి ఈ వీడియో మీకు సహాయపడుతుంది. అసలు section one ninety four R అంటే ఏమిటి? Section one ninety four R ప్రకారం ఒక వ్యక్తి వ్యాపారం లేదా ప్రొఫెషనల్ చేసేవారికి పర్క్విజిట్ లేదా ప్రయోజనం, బెనిఫిట్ ఇచ్చినప్పుడు దానిపై పది శాతం టీడీఎస్ పన్ను పన్ను ఉంటుంది. ఇది ఎందుకు అవసరం? ప్రభుత్వానికి ప్రతి ఆదాయంపై పన్ను అందాలనే ఉద్దేశంతో ఈ సెక్షన్ ప్రవేశపెట్టబడింది. దీని ద్వారా పన్ను చెల్లింపులు సక్రమంగా జరుగుతాయి. ఎప్పుడు section one ninety four R వర్తిస్తుంది? ఇది ఒక వ్యక్తికి వ్యాపారంలో లేదా ప్రొఫెషనల్లో ఇరవై వేలకు పైగా విలువ చేసే పర్క్విజిట్ లేదా ప్రయోజనం లభించినప్పుడు వర్తిస్తుంది. ఈ సీల్ పైన ఆ వ్యక్తి వాటిని పొందినప్పుడు పది శాతం టీడీఎస్ చెల్లించాలి. ఉదాహరణలు చూద్దాం. ఒక డాక్టర్కు మెడికల్ కంపెనీ ప్రమోషన్ కోసం ముప్పై వేలు విలువ గల కానుకలు ఇచ్చింది అనుకోండి. ఇప్పుడు ఈ కానుకల విలువ ఇరవై వేలకు పైగా ఉంది కాబట్టి T D S section one ninety four R ప్రకారం మెడికల్ కంపెనీ పది శాతం టీడీఎస్ కత్తిరించి ఆ మొత్తాన్ని ప్రభుత్వానికి చెల్లించాలి. రెండవ ఉదాహరణ చూద్దాం. ఒక వ్యాపార సంస్థ ఒక డీలర్కు ఇరవై ఐదు వేలు విలువ గల విదేశీ ట్రిప్ని బహుమతిగా ఇచ్చింది అనుకుందాం. ఇక్కడ విదేశీ ట్రిప్ కూడా ఒక ప్రయోజనం పరిగణించబడుతుంది కాబట్టి దీనిపై పది శాతం టీడీఎస్ కత్తిరించి ప్రభుత్వానికి చెల్లించాలి. ఇది ఎలా పనిచేస్తుంది? ప్రయోజనం లేదా పర్క్విజిట్ విలువ ఇరవై వేలకు లేదా అంతకంటే ఎక్కువ అయితే ఇవ్వబడే వ్యక్తి టీడీఎస్ చెల్లించాలి. రెండవది, ప్రయోజనం ఇచ్చే సంస్థ ఆ మొత్తానికి పది శాతం టీడీఎస్ కత్తిరించి ప్రభుత్వానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలి. గమనిక: ఈ టీడీఎస్ లిమిటు ప్రతి ఆర్థిక సంవత్సరానికి వర్తిస్తుంది. అంటే ఒక్కసారి మాత్రమే కత్తిరిస్తారు. అంటే సంవత్సరం మొత్తం మీద ఇరవై వేలు దాటితే మాత్రమే ఇది టీడీఎస్ వర్తిస్తుంది. ఇది తక్షణం సవరించుకోవాల్సిన పద్ధతి, లేకుంటే పన్ను చెల్లింపు సమయంలో కూడా తేడా వస్తుంది. ఇది మన T D S section one ninety four ఆర్పై సరళమైన వివరణ. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా SUSANTH ACCUNTS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Happy learning.